కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ సికింద్రాబాద్ బేగంపేట్ డోజీ గ్లోబల్ ఏఐ ఆధారిత remote patient monitoring R P M early warning system ఈడబ్ల్యూఎస్లో అగ్రగామి సంస్థతో కలిసి స్మార్ట్ వార్డ్స్ పేరుతో మెరుగైన రోగి భద్రతా ప్రమాణాలను మెరుగుపరుస్తూ ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో ప్రారంభించారు. ఈ ఏఐ టెక్నాలజీ హాస్పిటల్ వైద్య సేవల్లో విప్లవాత్మక ముందడుగుగా మారుతోంది. ఐసీయూలలో ఏ విధంగా ఇరవై నాలుగు గంటలు రోగి ఆరోగ్య పర్యవేక్షణ ఉంటుందో, అలాగే ఏఐ ఆధారిత సంరక్షణతో నూతన స్మార్ట్ వార్డు కార్యక్రమాన్ని కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో అందుబాటులోకి తీసుకువచ్చినట్టు కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ సిఓఓ సుధాకర్ జాదవ్ తెలిపారు. ప్రతి రోగి ఏ వార్డుల్లో ఉన్నా ఐసీయూ స్థాయి పర్యవేక్షణ పొందేలా సురక్షితమైన ఆరోగ్య వ్యవస్థను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కిమ్స్ sunshine hospital senior consultant internal medicine doctor Sudesh Patil మాట్లాడుతూ, ఐసీయూలో ఏ విధంగా రోగుల ఆరోగ్య పర్యవేక్షణ ఉంటుందో, అలాగే ఎంపిక చేసిన వార్డులలో డోజీ గ్లోబల్ ఏఐ టెక్నాలజీతో రూపొందించిన కాంటాక్ట్స్ ఆర్పిఎం మరియు ఈడబ్ల్యూ టెక్నాలజీని రోగి బెడ్ కింద సన్నని సెన్సార్ అమర్చడం ద్వారా రోగి హార్ట్ బీట్, శ్వాస, బీపీ, ఆక్సిజన్ లెవెల్స్, ఉష్ణోగ్రతను నిరంతరం ట్రాక్ చేస్తుంది. ఏఐ టెక్నాలజీ ఎప్పటికప్పుడు ఈ డేటాను విశ్లేషిస్తూ రోగి పరిస్థితి క్షీణించే ముందు ముందస్తు హెచ్చరికలు పంపుతుంది. ఈ రియల్ టైం పర్యవేక్షణతో రోగి పరిస్థితి విషమించక ముందే డాక్టర్లు తగిన వైద్య సేవలు అందించేందుకు వీలవుతుందని తెలిపారు.
రోజీ అనే టెక్నాలజీ మేము మా కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో అరౌండ్ వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాము. It records continuous data of vital parameters of blood pressure, pulse rate, respiratory rate, oxygen saturation continuously throughout the hospital stay. So ఒక కంటిన్యూటీగా కంటిన్యూటీ ఆఫ్ కేర్ దొరుకుతుంది. పేషెంట్ ఐసీయూ నుంచి బయటకు షిఫ్ట్ అయినా కంటిన్యూస్ మానిటరింగ్ జరుగుతుంది. హ్యూమన్ ఎర్రర్స్ పాసిబిలిటీ చాలా తక్కువ అయిపోతుంది, because కంటిన్యూస్గా మానిటర్ అవుతుంది. మనకి ఎర్రర్స్ అయ్యి సడన్గా ఎమర్జెన్సీస్ క్రియేట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ అవుతుంది. ఈ టెక్నాలజీతో చాలా వరకు కోడ్ బ్లూస్ అని sudden emergencies, patient death rate చాలా వరకు కంట్రోల్ చేసాము. ఆ డేటా కూడా మన దగ్గర ఉంది. సో ఇది ఇంకా ఇంప్లిమెంట్ అయ్యి అప్డేట్ అయ్యే చాలా స్కోప్ ఉంది. మనం ఇది ప్రిమిటివ్ స్టేజ్లో చేస్తున్నాము. ఇంకా వాళ్ళ దగ్గర చాలా టెక్నాలజీ అప్డేట్స్ ఉన్నాయి. Will get more and more hold of this. Thank you.